హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to J R RISHI VLOGS. ఈరోజు రెండు మూడు నిమిషాల్లో రెడీ అయ్యే Egg Masala recipe చేద్దాం. రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి తురుము, కరివేపాకు రెండు రెమ్మలు, తగినంత కొత్తిమీర. మనం ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుంటే మసాలా లోనకంటూ వెళ్తుంది. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకుందాం. వెలిగించుకుని పెనం పెట్టుకుని, పెనం వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మన దగ్గర ఉన్న పప్పు దినుసులు అన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లోనే రెండు మిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మనం దాంట్లో వేసుకుని దీని ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా బ్రౌన్ కలర్ లోకి ఆనియన్స్ అనేది వస్తాయి. ఇవి మాడిపోకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి తురుము అయితే వేసేద్దాం. వెల్లుల్లి తురుము వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. పసుపు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేద్దాం. పసుపు మిక్స్ చేసుకుంటే అడుగు అనేది పట్టదు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఈ మసాలా అనేవి కొద్దిగా రోస్ట్ అయ్యే వరకు కూడా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే అయిపోయింది. మనం ముందుగా ఎగ్స్ అనేవి మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ అనేవి వేసుకుని వీటికి మసాలా పట్టేంత వరకు మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మసాలా ఎగ్స్కి పట్టాయి. ఇప్పుడు మనం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీర అయితే గార్లిష్ చేసుకుందాం. దీనిపైన వేసుకుని Egg Masala అనేది రెడీ అయిపోయింది. రెండు మూడు నిమిషాల్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నాది ఒక రిక్వెస్ట్, వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ వస్తే మరో వీడియో పెట్టడానికి నాకు బూస్టింగ్ ఉంటుంది. అది మీ చేతిలో ఉంది. Thank you. గుమగుమలాడే Egg Masala ready అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చేద్దాం. ఎంత కలర్ఫుల్ గా ఉందో చూడండి. ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, చాలా అయితే చాలా టేస్టీగా ఉంది చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోకి కలుద్దాం. Thank you, bye.